Balkonda మండల కేంద్రంలో ప్రైవేట్ పాఠశాలలు సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి PDSU ప్రగతిశీల ప్రజాస్వామిక విద్యార్థి ఐక్యత సంఘం ఆ పుస్తకాలు అమ్మే చోటుకు వెళ్తే అక్కడ యజమాన్యం యథేచ్ఛగా పిల్లలకు ఏ క్లాస్కి ఎంతనో పెట్టేసి చెప్తున్నది. ఈ విషయం మీద ఎంఈఓకు ఫోన్ చేస్తే ఎంఈఓ వాళ్ళకు పర్మిషన్ ఉందని చెప్పేసి అంటాడు. ఎవరు పర్మిషన్ ఇచ్చిందంటే గ్రామ పంచాయతీకి సెక్రటరీకి ఫోన్ చేస్తే, సార్ నేను పర్మిషన్ ఇచ్చింది కేవలం బుక్ స్టాల్కే కానీ పాఠశాల పుస్తకాలు అమ్ముకోవడానికి కాదు అని ఆయన అంటాడు. ఆ తర్వాత ఎంఈఓకు ఫోన్ చేస్తే ఆయన లేపడు. ఆ తర్వాత ఎంఈఓ నుంచి సి సి సిఆర్పి వాళ్ళు అంటే వారి కార్యాలయం సిబ్బంది వచ్చి వాళ్ళు నిలబడి ఎలాంటి చోద్యం అంటే చోద్యం చూసుకుంటూ ఏమి చేయకుండా మీరు సెటిల్మెంట్ చేసుకోండి అని చెప్పేసి అంటారు. అంటే యజమాన్యంతో సెటిల్మెంట్ చేసుకోమని చెప్పేసి చెప్తా ఉన్నారు వీళ్ళు. అంటే అక్కడ ఎంఈఓ అండలతోటే ఇది జరుగుతున్నది వాస్తవం కాదా? అందుకే మేము DO గారికి కూడా ఈరోజు కంప్లీట్ చేసాం. ఎంఈఓ ఇప్పటి నుంచి కాదు, ఎంఈఓ గారు ఏ రోజు నుంచి అయితే తన అధికారం పది ఎంఈఓ అధికారంలోకి వచ్చాడో, ఎంఈఓ పోస్టులోకి వచ్చారో అప్పటి నుంచి విచారణ జరపండి. అనేక స్కూళ్ళు, అనేక ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కూడా ఆయన పైన అనేక విమర్శలు ఉన్నాయి. ఈ రోజు బాల్కొండలో ఈ శాంభవ్ కానీ ఏదైనా కానీ గుర్తింపు లేకుండా పాఠశాలలు నడుస్తా ఉన్నాయి. ఇది ఎవరి అండతోటి నడుస్తా ఉన్నాయి? ఏ అధికారంతో ఎంఈఓ గారు ఈ రోజు వాళ్ళ స్టాఫ్ సెటిల్మెంట్ చేసుకుంటామని ఆయన అన్నారు, మరి మీరే సెటిల్మెంట్ చేసుకుంటారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. DO గారు స్పందించి ఆయన మీద విచారణ కమిటీ వేసి మాకు అసలు ఆ స్టాఫ్ వద్దు, మాకు ఆ ఎంఈఓ వద్దు, కొత్తలు రావాలి, అక్కడ ప్రైవేట్ పాఠశాలల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి తెలియజేస్తాను. లేని పక్షంలో బాల్కొండలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి అక్కడ ఎంఈఓ ఆఫీస్ ముందు బయట ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కృష్ణవేణి టాలెంట్ స్కూల్ బహిరంగానే పుస్తకాలు అమ్ముతుందని చెప్పేసి మేము ఫిర్యాదు చేయడానికి పోతే అక్కడ ఎంఈఓ ఉండడు, ఎంఈఓ ఆఫీస్ కి తాళం ఉంటది, ఎంఈఓ సిబ్బంది ఉండడు. మరి ఎంఈఓ ఫోన్ చేసి చెప్తే వాళ్ళకి పర్మిషన్ ఉందని అమ్ముకోమంటారు. ఇవాళ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ బహిరంగ అమ్మితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి అని చెప్పేసి అంటుంది. అంటే ఎంతటి ఎంతటి ధైర్యాన్ని వాళ్ళకి ఇచ్చారు, ఏ అధికారం వాళ్ళకి ఇచ్చారు, ఎవరు అమ్ముకోమని చెప్పిళ్ళు అంటే ఎంఈఓ అండలతోటి అమ్ముకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. దీనిపైన చర్యలు తీసుకోవాలి, ఆ పాఠశాల గుర్తింపు కూడా రద్దు చేయాలని చెప్పేసి PDSU డిమాండ్ చేస్తా ఉన్నాం.